హాయ్ హలో, తోటకూర ఆవ పులుసు కోసం తోటకూరని కట్ చేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లో వరిపిండి, ఆవపిండి, సాల్టు, నువ్వుల పప్పు, ఎండుమిరపకాయలు, పసుపు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా కలర్ మారేదాకా వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం తోటకూర కట్ చేసుకున్నది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అది పోయేదాకా బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న దాంట్లోనే కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొంచెం చింతపండు పులుసు వేసుకొని బాగా కలుపుకొని 2-3 విజిల్స్ రానివ్వాలి. వచ్చిన దాంట్లోని ఆవ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అదే దాంట్లో క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఫుల్ రెసిపీ ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను, చూడొచ్చు.
ఫుల్ రెసిపీ నా ఛానల్లో ఉంది.